కొంతమంది అదేదో ఘనకార్యంలాగా పదే పదే ఏవేవో కామెంట్స్ చేస్తున్నారు. నేను గతంలోనే చెప్పాను, నేను సమాధానం ఇవ్వనని. ఫలితాలు రాక ముందు రోజే నేను మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పాను, ఎలా పనిచేసాము ఏంటో, అది సక్సెస్ఫుల్ ఎక్స్పెరిమెంట్. రెండవది, ఎవరో గెలుస్తున్నారు అని నేను ఎప్పుడూ ఎవరి తరఫున వకాల్తా పుచ్చుకొని చెప్పలేదు. నేను చెప్పినట్టు వాళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఇలా అంటున్నారు అంటే అలా అంటారు ఏంటంటే నా మీద దాడి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా నేనేమి టెంప్ట్ కాలేదు. ఇంకొకటి, చివరి రోజు ఇంకా ఫలితాలకు ముందు రోజు కూడా నేను చెప్పాను, Chandrababu eighth wonder, Y C P T D P క్యాడర్లో జోష్ ఎలా ఉంది అన్నది కూడా నేను చెప్పాను. అవన్నీ వీడియోలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. వైసీపీ ఆరా మస్తాన్ సర్వే మీదే ఆశ పెట్టుకుంది అని కూడా చెప్పాను. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలండి. ఇప్పుడు అవన్నీ చెప్పి నేను ఏదో చేశానని నిరూపించుకోవాల్సిన అవసరం నాకు ఎంత మాత్రం లేదు. ఆ పార్టీ వాళ్ళని చాలాసార్లు అడిగాం, వాళ్ళు ఏమన్నా ఇంకా చెప్పుంటే ఇంకా గట్టిగా చెప్పుండేవాళ్ళు. చెప్పడం లేదనేది కదా చెప్పింది, వీళ్ళదైనా వాళ్ళదైనా. కాబట్టి అలాగే ఓవర్ కాన్ఫిడెన్సా టెన్షనా వైసీపీ వాళ్ళదే అని కూడా నేను కామెంట్ చేశాను. ఒక వీడియో దాని మీద కూడా ఒక వీడియో ఉంది, చాలా ఉన్నాయి ఇట్లాంటివి. అందుకని స్ట్రగుల్ టఫ్ ఫైట్ జరుగుతుంది. వేవ్స్ అనేవి అయితే మనం చెప్పలేము, ఎవరు చెప్పలేరు. వీళ్ళు చెప్పారా? ఉదయం చంద్రబాబు నాయుడే ఆ నాయకుడిగా ఎన్నికైన సభలో రాయలసీమ గురించి నాకు కొంచెం ఒక దశలో భయం వేసిందన్నారు. పురంధేశ్వరేమో ఊహించలేదు ఇంత పెద్ద విజయం అని ఆమె చెప్పారు. కాబట్టి అటువంటప్పుడు మీరు అసలు ఎవరెవరి మీదో అసలు పార్టీలు ఎవరైనా మూసుకున్నారండి? రెండు స్థానాలు వచ్చాయని డిఎంకే మూసేశారా? అన్న డిఎంకే మూసేశారా? ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు రాజకీయం మానేశారా? ఇప్పుడు వైసీపీ చేస్తున్నట్టే అప్పుడు తెలుగుదేశం ఆరోపణలు చేసింది. ఇప్పటికీ ఉన్నాయి ఆ మిత్రుడు హరిప్రసాద్ చేసిన వీడియోలు, ఈవీఎంలను ఎలా మాయ చేస్తారు ఏంటని కేసులు కూడా నడిచాయి. నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడదలుచుకోలేదు. ప్రజల తీర్పును గౌరవించాలి. అలాగే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఈవీఎంలు అంటే నేను దాని మీద కూడా కామెంట్ చేసి అందరికంటే ముందే రేపు కూడా చేస్తాను. ఎప్పుడు జరుగుతున్నది జరుగుతున్నట్టుగా నివేదించడం, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలని చెప్పడం అది ముఖ్యం. కానీ ఏదో కొంతమంది అదే పనిగా పని కట్టుకొని కామెంట్స్ చేసినంత మాత్రాన ఏమీ అవ్వదు. ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ప్రజలు ఇచ్చిన తీర్పు రీత్యా ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్నదే ఇక్కడ కీలకమైనటువంటి ప్రశ్న. రాజకీయ నాయకులు అంటారా, ఇప్పుడు కొంతమంది రాజకీయాలు విరమించుకుంటున్నారు, అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ చాయిస్, వాళ్ళు ఇది ఇంకా చాలు అనుకుంటే. అలాగే జాతీయ స్థాయిలో కూడా కొంతమంది సర్వేల సంస్థల వాళ్ళు ప్రశాంత్ కిషోర్తో సహా వాళ్ళ వాళ్ళ వివరణలు అవి వాళ్ళు ఇచ్చుకుంటున్నారు.
తెలుగులో కూడా కొంతమంది సర్వేల వాళ్ళు అసలు కనిపించట్లేదు, ఎందుకు మాయమైపోవాలో నాకు అర్థం కాదు. సర్వేలు అసలు పార్టీల నాయకులు అందరూ జోస్యాలు చెప్పిన వాళ్ళే కదా, మేము వస్తామని. జగన్ చెప్పలేదా? Why not one seventy five అని ఆయన ఇప్పుడు లెవెన్ వచ్చాయి అనుకోండి, జగన్ వైసీపీ పార్టీ ఆపేస్తారా? ఏం జరగదు కదా అట్లా. ప్రజాస్వామ్యం, పోటీ పడతారు, గెలిచేవాళ్ళు గెలుస్తారు, ఓడేవాళ్ళు ఓడుతారు, అందరినీ ప్రజలే నిర్ణయిస్తారు. ఆ సమయంలో ఎవరైనా చెప్పినవి అటు ఇటు కూడా అయితే అవ్వచ్చు. నేను నేను అలాంటివి కూడా చేస్తాను. ఏమి ఎంత పెద్ద తప్పేముంది, పెద్ద కొంపలు మునిగేదేముంది అని కూడా చెప్పాను. ఇది ఎగ్జిట్ పోల్స్ తప్పైతే ముప్పై ఏముంది అని చూడండి. ఇవన్నీ ఇవన్నీ నేను ఈరోజు చేయలేదు, ఇదివరకే చేశాను. నేను ఇప్పుడు ఎవరిని ఏమంటలేదు. అదే అదే సమయంలో ఏదో అందరూ కూడా తమ అంచనాలు తప్పిన వాళ్ళు, లేకపోతే మేము గెలుస్తామని చెప్పిన వాళ్ళు గెలవలేదు కాబట్టి వాళ్ళందరూ ఇలా ఉండాలి అలా ఉండాలి అని శాసించడానికి ఎవరికి ఏం అధికారం లేదు. ఎవరేదో హడల కొడితే బెదిరిపోయేటటువంటి లక్షణము అవసరము లేదు. తప్పు జరిగితే కదా డెమోక్రటిక్గా ప్రజాస్వామికంగా ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తారు. ఎన్డీ ఎన్డీఏనో లేకపోతే మత రాజకీయాలను బలపరచడం అనే ప్రశ్న కూడా ఏమీ ఉప ఉదయించదు. మత రాజకీయాలు ఎప్పుడూ పొరపాటే. ఇప్పుడు ఉదాహరణకు మోదీ గారి క్యాబినెట్లో ఒక్క ముస్లిం తీసుకోలేదు, ఎందుకు? ఇంతవరకు దేశ చరిత్రలో మొదటిసారి నేను విమర్శించాము దాన్ని. అందువల్ల స్వాములు కొట్లాడుకుంటున్నారు అటు ఇటు. అలా అదే ఆ కర్మ పట్టలేదు కదా నాకు, నాలాంటి వాళ్ళకు. రెండు శిబిరాల్లో వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకు ఇండియా యాక్సిస్ my India ఆ సర్వే నూట ముప్పై తెలుగు దేశానికి ఊపు చెప్పలేదా? చాలా ఉన్నాయి అట్లాంటివి చెప్పాలంటే. ఇంతకంటే ఈ విషయంలో నేను మళ్ళీ భవిష్యత్తులో ఏం వివరణ ఇవ్వబోవట్లేదు, సమాధానం అసలు ఇవ్వబోవడం లేదు.